పిలగా ఒగ్గు కథ అభిమాని, మాకు చాలా బంధువైనటువంటి అన్న, మాకు తోడబుట్టిన అన్న కన్నా పంచ పాండవులకు ఐదుగురు అన్నట్టుగా, అదే విధంగా మా రంగారెడ్డి జిల్లా యాచారం మండలము, మరి నానక్ నగర్ గ్రామము, మరి అన్నగారి సొంత ఊరు, కానీ నందివరపర్తిలో ఉండి మరి అన్నగారైన సంగం రాజన్న ముదిరాజు ముదిరాజు బిడ్డ మరి సంగం రాజన్న మా కథను MKTV యూట్యూబ్ లో చూసి మా కళను గుర్తించి మమ్మల్ని ఆ నానక్ నగర్ గ్రామం లోపల ఆ కన్న తల్లి సంగం యాదమ్మ గారి పేరు మీద అన్నగారి తల్లి అయిన సంగం యాదమ్మ గారి తల్లి పేరు మీద కథ చెప్పించి, అదే విధంగా మరి వినాయక చవితి సందర్భంగా మరి మా అన్న అటువంటి పద మాకు పదకొండు రోజులు అవకాశం ఇచ్చి కడుపులో పుట్టిన కన్న కొడుకు కన్నా ఏదన్నా చిన్న లోటు చేస్తామో కానీ కానీ ఈ కళను గుర్తించి మా అన్న తోడబుట్టిన అన్న కన్నా ఎక్కువ అన్న సంగం రాజన్న మమ్మల్ని కడుపులో పుట్టిన కన్న కొడుకులో పదకొండు రోజుల దాకా అన్నం పెట్టి మంచి చోటు చూపెట్టి తన బంధువుల లెక్క చూసుకున్న అన్న మహానుభావుడు మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం నుంచి కథకు అభిమాని రంగారెడ్డి డిస్టిక్ నుంచి వచ్చిన మా సంగం రాజన్నకు మా ఒగ్గు కథ కళా బృందం తరపున అతనికి మా కళాభివందనాలు తెలుపుతూ అతనికి ముట్టింది ముక్షమై పట్టింది బంగారమై శివ శివ దీవెన కలిగి శివ దీవెన కలిగి మహా దీవెన కలిగి మల్లు దీవెన కలిగి ఆడబిడ్డ దీవెన కలిగి అర్తివాన దీవెన కలిగి ధన కనక వస్తువాహనాలు కలిగి పుత్ర పౌత్రాది పరశిరస్తి కలిగి కోటి పడిగెత్తి కోమల్లు కలిగి పాటి పడిగెత్తి బంగారం కలిగి మరి అమ్మవారు వాళ్ళ కుల దేవత అయినా ఆ ముని పెద్దిరాజు ఆ అమ్మవారు పెద్దమ్మ తల్లి ఆ అన్న సంగం రాజన్న ముదిరాజుకు మరి ఆ పెద్దమ్మ తల్లి తోడు నీడై ఉండాలి. మరి రోజు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చిన మా సంగం రాజన్న గారికి మరి రోజు మరి కన్నూరు విజయన్న మరి కొడుకైన రామకృష్ణలు ఈ రోజు లేడు. మరి చెట్టెత్తు కొడుకు చేజారిపోతే ఆ కన్న కడుపు ఎంత బాధ ఉంటుందో, మరి అన్న బాధ లోపల ఉంటాడు. నేను పోతే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వస్తే అన్నను కొంచెం బాధ ఓదార్చినట్టు అవుతుందని మా ఐదుగురికి ఎవరికైనా ఏ కార్యక్రమం జరిగినా తప్పకుండా వచ్చిండన్న. ఇక్కడ చిలకం కుమార్ వాళ్ళ ఇంటికాడ కథ చెప్పినప్పుడు వచ్చిండన్న. మరి ఈ రోజు ఈ రోజు కన్నూరు విజయన్న కొడుకైన రామకృష్ణ పేరు మీద కూడా రావడం జరిగింది. మరి అతనికి ఆయుర ఆరోగ్యములు కలిగి అష్ట సంపద కలిగి మరి చనిపోయిన రామకృష్ణ తను ఏ లోకములున్నా పార్వతీ పరమేశ్వరుని పాదాల కడగండ జ్యోతి వెలగాలి. మరి రామకృష్ణ గారి పేరు మీద మరి పెదనాన్న అదే అదేవిధంగా సంగం రాజన్న మరి కొడుకు పేరు రామకృష్ణ పేరు యాది చేయమని ఐదు వేల పదహారులు దానం చేసిండు. అతనికి ముట్టింది ముఖ్యమై పట్టింది బంగారం అయి తొవ్వల శ్రీరామచంద్రుడు తోడు నీడై ఉండాలే ఓ రామ రామ. నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివి కొడుకా, కొడుకా రామకృష్ణ. ఎక్కడెళ్ళిపోతివి కొడుకో, కన్న తండ్రి విజయ్ని వదిలిపెట్టి ఆ తల్లి లలితవ్వ అక్క స్రవంతి వాళ్ళను వదిలిపెట్టి పోవడానికి నీకు తొవ్వలెట్ట దొరికరో నానా.
అయ్యయ్యో
నాకు ఈ బాధ ఉన్నదంటే నీ తండ్రి నీకు చేయకపోవునా కొడుకో, నువ్వు ఎవరు చెప్పుకున్నా నీ ప్రాణము కాపాడుకుందుము. పెదనాన్న సంగము రాజన్న నేను వెళ్ళిపోతన్నా, నా బాకి తీరిపోతుంది, రుణము తీరిపోతున్నదా. ఓ నానా సంగము రాజన్న, మా తండ్రి విజయ్, నా తల్లి లలితవ్వ, మా అక్క స్రవంతి ఉంటుంది నాన్న. నేనున్న నాటోరే ఎడిచేటి మా తండ్రిని ఎడవనీయవోకు, ఎడిసేటి మా తల్లిని, ఎడిసేటి మా అక్క స్రవంతిని నువ్వు ఎడవనీయవోకు. నేను ఏడికి పోతలేను, దేవుని కొడుకును దేవునికే పుడుతున్ననే నానా. కన్నూరి వంశముల నా పేరు మోసంది నానా. కొడుక రామకృష్ణ, గంగా ఓ శివలింగ,
అయ్యో బాల బలి బాలి బాలి లింగా బాలి లింగా బాలి గంగా బాలి ఎండా బాలి ఎండా బాలి బండి బాలి రావాలి రావాలి
గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, పగటీలు కొట్టింది, పగటీలు కొట్టింది ఎండ, ఎండల్ల వానల్ల బండల్లి పోవంగరా, బండల్లి పోవంగరా, బండిలో ఆ కొడుకు రామకృష్ణ ఓవంగరా, రామకృష్ణ ఓవంగరా, ఆత్మగల్ల వాళ్ళు బండి కట్ట వచ్చారా.
బాలి రావాలి రావాలి బాలి రావాలి పోవాలి కావాలి పోవాలి ఈడున్నది బాలి ఉన్నది బాలి విడిసి బాలి ఇల్లు విడిసి బాలి విడిసి బాలి
అయ్యో నా కొడుకు, నా కొడుకు రామకృష్ణ, నువ్వు గాటేడు పోతున్నావో, మన ఇల్లు గీడున్నది, మన ఇల్లు గీడున్నది, కట్టిన ఇల్లు విడిసి, కట్టిన ఇల్లు విడిసి, నువ్వు తిన్న కంచ విడిసి, పడుకున్న మంచ విడిసి, కూసున్న కురిసి విడిసి, కొడుక కాటేడు తల్లవో.
బాలి బాలి అయ్యో బాల బలి బాలి బాలి బాలి
అయ్యో పెద్ద బాబు నేనెళ్ళిపోతా ఉన్నా, వట్టిగా పోతలేను, ఈడుతోటి పోత ఉన్నా, నేను ఈడుతోటి పోత ఉన్నా, జోచెడుతోటి పోత ఉన్నా, నన్ను వడగట్టి బేడగట్టి వడగట్టి బేడగట్టి నన్ను పేడల్లా వండబెట్టి నలుగురు ఎత్తుకోరి నలుగురు ఎత్తుకోరి నువ్వు పది మంది మొత్తుకుంటా పది మంది మొత్తుకుంటా అయ్యో కుమ్మరింటి గుండెతోటి కుమ్మరింటి గుండెతోటి శాలింటి బట్టతోటి శాలింటి బట్టతోటి మాదిగింటి తప్పుతోటి నాయనా తప్పుల్లరా సన్నాయి తప్పుల్లరా నన్నెల్ల పెట్టినారా నన్ను దాగదోలినారా దింపుడు గల్లావు కాడా దింపుడు గల్లావు కాడా నన్ను కింద దించినారా నా తండ్రి విజయ్ నా తల్లి లలితవ్వ అయ్యో నా అక్క శ్రావంతి.
బాలి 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 బాలి
అయ్యో పెద్ద నాన్న పిలిచిన పిలుపులైనా పిలిచిన పిలుపులైనా నాకందరా బాయనా, పిలిచిన పిలుపులైనా నాకందరా బాయనా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి బాలి బాలి
ఏడంట రామకృష్ణ తెల్లార పొద్దుగూకే పదకొండు రోజులాయే పదకొండు రోజులాయే పంతన్న లేకపాయే.
బాలి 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 బాలి
నా కొడుక రామకృష్ణ బంగారు నీ గుణము బంగారు నీ గుణము కొడుక బండల్ల కలిసినారా సక్కాని నీ మగము సక్కాని నీ మగము నీ ముఖ వల్ల గానరాదు నీ మాటన్న వీనరాదు.
బాలి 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 బాలి
పదకొండు రోజులాయే పదకొండు రోజులాయే కొడుక నీ రూపు గల్లవడది నీ రూపు గల్లవడది.
బాలి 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 బాలి
అయ్యో నా కొడుకు నా కొడుక రామకృష్ణ నేను వెళ్ళిపోతా ఉన్నా. పెద్దనాన్న రాజన్న నా పేరు మీద నాన్న నువ్వు నా పెళ్లి కస్తవాని నువ్వు నా పెళ్లి కస్తవాని నేనల్లా అనుకున్నా నువ్వు నా సావు కచ్చినావా బాబు నా సావు కచ్చినావా నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి బాలి
ఓ కొడుక రామకృష్ణ ఎవ్వలేమన్నరాని నిన్ను ఎవ్వలేమన్నరాని కొడుక యమలోక వెళ్ళినావో మీ తల్లిని విడిచిపెట్టి అయ్యో మీ తండ్రిని వదిలిపెట్టి అక్కయ్యను వదిలిపెట్టి కొడుక ఎక్కడెళ్ళిపోతివో.
బాలి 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 బాలి.
అయ్యో బాల బలి బలి బలి.
ఆగో చనిపోయి స్వర్గాస్తుడైన ఆత్మగల్లా కన్నూరు విజయ్ కన్నూరు విజయ్ అన్న కొడుకు ఆత్మగల్లా రామకృష్ణ లేడా అని ఈ రోజు మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం నుంచి మా కథాభిమాని ఆత్మగల్లవాడు తోడబుట్టిన అన్న కన్నా ఎక్కువ సంగం రాజన్న ముదిరాజుగా ముదిరాజు బిడ్డ
ఆ
మనకిచ్చిన ఐదు వేల పదార్లకు ఐదు వేల కోట్లు కలిగి అమ్మవారు పెద్దవ తల్లి తోడు నీడే ఉండి మరి మహానుభావుడే హరి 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 హరి.
ఆ ఆ జై బాబా.